Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం, కొత్త వాళ్ళు అయితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో పొట్లకాయలు రెండే ఉన్నాయి. ఇక పక్క పక్కనే ఉన్నాయి, కనిపిస్తున్నాయా? వీటికి ఎలాంటి బట్ట కట్టలేదు, అప్పుడు కడితే కిందకు పోతుంది, తీసేసాను. చూడు, రాపిడి తగిలి తగిలి రాసుకొని ఎలా అయిందో కదా, అలా రాసుకుంటూ రాసుకుంటూ వంక తిరిగింది. ఈ రెండే ఉన్నాయి, మనం పాలు పోసి వండుకొని సరిపోతాయి. అలానే బీరకాయలు కోసిన తర్వాతనే మళ్ళీ ఇప్పుడు బీరకాయలు వచ్చింది చూడండి. నేను కొన్ని ఉన్నప్పుడు మనకి మళ్ళీ రావు, అన్నీ అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ అయ్యి చూస్తున్నారా, ఇది ఉన్నాయి. అట్లనే తమ్మకాయలు కోసుకున్నాను రండి. తమ్మకాయలు లేతగా ఉన్నప్పుడే కోసుకున్నాము, ముదిరితే ఇది ఒక నార్పు అనేది బాగోదు. లేతగా ఉన్నప్పుడు మాత్రం ఇది వాళ్ళకి కావాలి అట్లా. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తున్నాను. ఇలా లేతగా ఉన్నప్పుడే కోసుకోండి, ఏప్పుడు భలే ఉంటుందండి. మీరు ఎండు చేపలు వేసి వండుకున్నా బాగుంటుంది, లేదా వంకాయ తమ్మకాయ టమాటా వేసి వండుకున్నా బాగుంటుంది. ఇది ఒకటి కోస్తాను. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుందని చెప్పారండి. మనం పండించుకుంటేనే దొరుకుతాయి. చెమ్మకాయలు తెలంగాణ అంటారు, ఆంధ్రలో తమ్మకాయలు అంటారు. మనం పండించుకుంటే ప్రతి ఎదురు చేత మనం పండించుకుంటేనే మార్కెట్లో అమ్మరు. అలానే నేతి బీరకాయలు, కొంతమంది తొస బీరకాయలు అంటారు, అవి కూడా మనం పండించుకుంటేనే వస్తాయి. కనిపిస్తున్నాయి, ఇన్ని వచ్చినాయి. టమాటాలు కూడా కోసేసుకుంటున్నాను, పచ్చిగున్న పండుతుంది అందుకని కోసాను. ఇంకంతే. ఈ కొమ్మ బరువు అయ్యి ఇలా వంగిపోయిందండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎట్లా ఇరిగిందో, ఇరిగి ఉంది చూడు, ఇరిగింది, అట్లా ఇరిగి వంగిపోయింది ఆ బరువుకి. ఏడు కూడా ఉన్నాయి, కోస్తున్నాను. అలానే బెండకాయలు కూడా ఉన్నాయి మనకి ఇలా. ఇగో అటుపక్క కొన్ని టమాటాలు కోసుకున్నాం. చూసారు కదా, టమాటాలు నేను పెట్టింది మూడే టబ్బులు అండి. 3 టబ్బుల్లో పెడితే నాకు సరిపోతున్నాయి. అందుకే ప్రతి వాళ్ళు చెప్పేది బకెట్లు అయితే ఒక 4-5 5 బకెట్లైనా పెట్టుకోవాలి. మ్యాక్సిమం ఒక 10 టమాటా చెట్లు పెట్టుకున్నామంటే మనకు సరిపోతూనే ఉంటాయమ్మా. ఇగో ఇన్ని వచ్చినాయి. ఇవి కూడా కిలో ఉంటే వెయిట్ అనిపిస్తుంది, బాగా గట్టిగా ఉంటాయండి. అలానే బెండకాయలు నీకు కోసుకున్నాము, నేను లేత కూడా కోసుకుంటున్నాను. ఊర్లో అయితే అలా ఇరుస్తారండి. ఇది ఇక్కడ కూడా పక్కన కూడా ఇదిగో ఇక్కడ చూపించు, పక్కన ఎగురులేసి అక్కడ కూడా వస్తున్నాయి. ఇది ఏడు కూడా, ఇది ఇక్కడ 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 ఈ చెట్టుకు 3 వచ్చినాయి చూడు, బెండ చెట్లకి ఇన్ని వచ్చినాయి. దీంట్లోనే వేసుకుంటున్నాను. ఈ ఒకటి దించుతా. భలే కాస్తాయి బెండకాయలు, కాయటం మొదలు పెడితే మాత్రం భలే వస్తాయండి. ఇది ఇంక లేవా ఇంక ఇక్కడ? అలానే అసలు ఈ బెండకాయ పులుసు ఎంత బాగుంటుందో. ఇది ఇక్కడ చూడు, లేతగా ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఉంది. అంటే కింద నుంచి మళ్ళీ ఇగుర్లేసి మళ్ళీ వస్తున్నాయి. పక్కన ఇగుర్లు వేసినాయి అంటే ఎక్కువ వస్తాయి. ఒకటే కొమ్మంటే పైకల్లా వెళ్ళిపోద్ది, కానీ పక్క నుంచి వస్తాయి. ఇవి చూడండి, ఎన్ని బెండకాయలు వచ్చినాయి. నేను మొన్న కోసాను. బెండకాయలు ఏంటంటే రోజు మార్చి రోజు వస్తూనే ఉంటాయండి మనకు. వారానికి వారంలో అంటే 3 సార్లు కోస్తే ఒక హాఫ్ కిలో అన్నీ వస్తున్నాయి వారానికి. అయ్యో కనిపిస్తుంది కదా ఎంత లేతగా ఉంటాయో. అలానే వంకాయలు కోసుకుందామమ్మా. చూసారా అండి, ఇల్లు తుడిచే బూజుకర్రండి. నేను మొన్న తుడిసాను, అక్కడ పెట్టాను. ఒక తీగల మీద పెడితే అది చూడండి, పక్షి వచ్చి అప్పటికప్పుడు ఎట్లా కట్టింది, చిన్న గూడు ఎట్లా పెట్టిందో పెట్టి 2 పెట్టింది గుడ్లు. అది ఇక్కడ తిరుగుతుందండి. నేను మళ్ళీ బూజుకర్రకని చెప్పి వచ్చాను, అది ఇక్కడిక్కడ తిరుగుతుంది. ఆ బూజుకర్ర మీద పెట్టింది, ఇక్కడిక్కడ తిరుగుతుంది. నేను వెళ్తే వచ్చింది. కనిపిస్తుందా ఆ ట్యాంకీ పక్కకి అటు నడుస్తుంది, కనిపించిందా? ఇప్పుడు నేను ఇక్కడ పెడితే రావాలని చూస్తుందండి. అసలు నాకు తెలిసి ఇది ఎక్కడ పడిపోద్దని భయం. ఇప్పుడు తీగలు కూడా చూడు, ఇక్కడ ఒకసారి చేయి చూపించు. ఈ తీగల మీద ఉందన్నమాట ఈ కర్ర. దీని తీగల మీద పెడితే గుడ్లు పగిలితే అదిగో అది చూడండి తిరుగుతూనే ఉంది. నువ్వు అక్కడ పెట్టు ఎల్లు, నేను వచ్చి ఉంటాను అన్నట్టని. వంకాయలు లేతగా ఉన్నప్పుడు కోసుకుంటేనే బాగుండేయండి. అసలు ఇదైతే ఎంత బాగుంటుందో గుత్తి వంకాయ చేయడానికైనా. అంటే గుత్తి వంకాయ అంటే మాది పెట్టే నూనె వంకాయకి బాగుంటుందండి, ఏదైనా ఏపుడికి అలా బాగుంటుంది. ఇది బాగాలేదు, ఎందుకు వర్షాలు ఎక్కువ చూడు ఎలా అయిపోయిందో, అలా పడేస్తుంది. ఇది ఇక్కడ కూడా ఉంది. ఈ పొడవు రాకుండా ఇక్కడే ఏదో లడ్డులాగా వస్తుంది. అసలు ఈ వర్షాలు ఎక్కువైతే మాత్రం చెట్లకి ఇదే దెబ్బ. నీళ్ళు ఎక్కువైనా కూడా చెట్లు చనిపోతాయి. ఇగో ఇవి ఇక్కడ కూడా వస్తుంది. ఇది కూడా నేను 3 టబ్బుల్లోనే పెట్టా కదా, చూడు మాకు ఎన్ని వస్తుంది. ఇక్కడ చూడు ఎట్లా కనిపిస్తున్నాయి. నాకు తెలిసి 3 టబ్బులు సరిపోతాయండి ఒక చిన్న కుటుంబానికి. ఇట్లా పెట్టుకున్నామంటే చాలు. దగ్గర నేను ఒక్కో దాంట్లో 4 చెట్లు పెట్టే కదా, అప్పుడు చూసారు కదా. ఇది ఇక్కడ చూడు ఎంత పెద్దగా ఉంది, ఇక్కడ చూడలేదు నేను. ఇది చూడు మొత్తం మీద ఒక 4 అంటే 12 చెట్లు పెట్టాను. అది అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ పోదాం. అది చూడండి 12 అంటే చెట్లు, వంగ చెట్లు వేస్తే నాకు 4 రోజులకు ఒకసారి ఒక హాఫ్ కిలో వంకాయలు వస్తున్నాయండి. ఇంక సరిపోక ఎందుకు, ఇన్నంటే సరిపోతాయి. మనం ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు, ఒకసారి ఇది ఇక్కడ ఉన్నాయి, ఒకసారి టమాటా వేసి చేసుకుంటాం కానీ మనకి సరిపోతాయండి. నేను అదే అనేది, ప్రతి వాళ్ళు చూసి పెట్టుకోండి అమ్మ, మన ఇంట్లో ఏం తింటారో అయ్యే పెట్టుకోండి.
ఇగో కొన్నే కనకాంబరాలు నేను మొన్నే కోసే కదా, లేవు అని నిన్న వర్షానికన్నీ రాలిపోయినాయి కొన్ని. ఎక్కడ పడినా కింద అయ్యే కుండీల కింద పూలు ఉన్నాయి, అటు బాగా కింద పోయి. ఇప్పుడు ఈ కోద్దామని వస్తే ఇక్కడ చూడండి మొదట్లో ఎలా ఉందో పురుగు. నేను అదే అనేది, ఇది మట్టిలో ఉండేది, కొమ్మల మీద ఉండవు. ఇదిగో తినేసి పోయి ఎట్లా పనుకుంటాయో తీసి చూపిస్తాను. ఇది చల్లగా ఉండేటప్పుడు పైకి ఉందండి. ఇదిగో ఇది ఇట్లా చూపించేదా, ఇదిగో ఇలాంటివండి. ఇవి ఎండ కాసిందంటే మట్టిలోకి వెళ్ళిపోతాయి. నైట్ వచ్చి తినేది, పొగులు పోయి మట్టిలో పనుకుంటాయి. ప్రతి చెట్లు ఎత్తుక్కోండి. నేను అదే అనేది పొద్దున్నే ఉంటాయండి, వద్దు ఎతకాలి అని. ఇప్పుడు చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకని అది లోపలికి వెళ్ళకుండా పైన తిరుగుతుంది. శుభ్రంగా ఆకులు తినేసిద్ది, పప్పు అనుకుంటుందండి. ఇది నేను చంపేస్తాను, మీకు అది చూపించలేదు. ఈ పూలు కోసుకుంటాను. ఎప్పుడు ఎన్ని పూలు వచ్చేదండి, ఇవాళ చూడు కొన్నే పూలు వచ్చినాయి. చాలా నేను ప్రతి చెట్టుని ఎతకాలి. అలానే పచ్చిమిర్చి కొన్నే కోసుకుంటానండి, పండిపోతున్నాయి. ఆ పండే పండేటి కోస్తాను. అటు చూపించు ఒకసారి. ఇది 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 ఇక్కడ ఇక్కడ ఇది పండుతుంది. ఇలా పండిపోయిందంటే మళ్ళీ చెట్టుకు రావు కాయలు. అందుకని కొంచెం ముదిరి ముదిరి కోసుకుంటున్నాను, కొన్ని కోస్తున్నాను. ఆ చెట్టును కూడా పండుతుంది మళ్ళీ చూడు, ఇది కనిపిస్తుందా? ఇలా పండబెట్టకూడదు చెట్టుని. పండిందంటే చెట్టు పచ్చిమిరపకాయలు మళ్ళీ పూత రాదు. ఎక్కడన్నా పండుతాయి అన్నయ్యే కోస్తాను. ఇటు కూడా అటు అటు తిరుగునా, ఇక్కడ కూడా ముదిరి, ఇక్కడ కూడా ముదిరియే కోస్తాను అండి నాలుగైదు. నేను అదే చేతల చెట్టుని కానీ పచ్చిమిరకాయలు పండినవి అంటే మాత్రం ఆ చెట్టు మళ్ళీ పూత రాదమ్మా. అందుకని నేను చదువు కొన్ని కొన్ని కోస్తున్నా. నాకు ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో. ఎక్కడ పండుతాయో ఈ చెట్లు అని కొయ్యటం. ముదిరి ముదిరి ఒక అంటే ఇది పండుతాయి అని లెక్కలో కోస్తున్నాను. ఇది ఆ చెట్టును కూడా చూస్తుంటే భలే సంతోషం అనిపించిందండి. మీకు చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో కానీ ఇది చూడండి ఎంత. అక్కడ కూడా రెండు చెట్లు ఉన్నాయి, వాటిని కూడా చూసొద్దాం ఒకసారి. వీటిని కూడా రెండు మూడు కోస్తున్నా. అంటే నేను అదే చెప్తలేదు, అన్నీ కోసి నాకు అవసరం లేదు, నాకు కొన్ని ఉన్నాయి కానీ ఈ పండుతాయి అని అంటే కోయటము సరిపోతాయి. ఇవే ఉంటాయి ఒక 100 గ్రాముల పచ్చిమిరపకాయలు కదా. ఇది అదే చెమ్మకాయలు, తమ్మకాయలు ఫ్లవర్ అండి ఇది. అలానే ఇదిగో రాలిపోతున్నాయి కాకరకాయ ఫ్లవరు. అలానే ఇదిగో బీరకాయ ఫ్లవర్ అండి, ఇచ్చుకోలేదు ఇంకా, బీరకాయ ఫ్లవర్ ఇది. అది ఇందా చూపించింది అదే మేల్ ఫ్లవరు. ఇది అంటే మేల్ అంటే అబ్బాయే కదా, ఇది అమ్మాయి ఫ్లవర్ అన్నట్టు, ఫీమేల్ ఫ్లవరు బీరకాయది ఇది.
ఫీమేల్.
అలానే ఇదిగో ఇట్లా ఇది దొండకాయ ఫ్లవర్ అండి. ఇది పొట్లకాయ ఫ్లవరు. ఇది నేతి బీర ఫ్లవర్ అండి ఇది. అలానే ఇంకా చూపిస్తాను ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. ఇదిగోనండి పచ్చిమిర్చి ఫ్లవరు. అలానే వంకాయ ఫ్లవర్ కూడా చూపిస్తాను. చిన్న వంకాయ ఫ్లవర్ అండి. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఒట్టి కాయలతో వచ్చేటి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో కదా. ఒట్టి అంటే ఎన్ని పూజకు పనికొచ్చే ఫ్లవర్స్ కాదు, కూరగాయలకు వచ్చే ఫ్లవర్స్ అండి. అన్నీ చూసారు కదా, ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ కూరగాయలు తెంపుకునే చూపిస్తా పండి. ఈరోజు నాకు వచ్చినాయి అన్ని కొంచెం కనకాంబరాలు, అలానే కొన్ని బెండకాయలు, పొట్లకాయ, తమ్మకాయలు కొంచెం ఎక్కువ వచ్చినాయి పోయినసారితో పోలిస్తే. కిలో టమాటాలు దాకా వచ్చినాయి, ఒక హాఫ్ కిలో వంకాయలు వచ్చినాయి, ఒక 100 గ్రాములు ఉంటాయి అనుకున్న పచ్చిమిర్చి. ఇలా వచ్చింది. ఒక్కటే కాకరకాయ అండి. ఉదయం వస్తే ఒక కాకరకాయ అంటే కోసుకెళ్ళాను. కనకాంబరాలు చూడండి ఈసారి తక్కువ ఉంది. అక్కడ చూడు ఎలా రాలి పడి ఉన్నాయో, మొత్తానికి అలా వచ్చి పడి ఉన్నాయి. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. చిన్న వీడియో ఇది. ఇది చూడు, ఈ వంకాయ ఫ్లవర్ ఎట్లుందో భలే ఉంటుంది కదా కలర్లు అన్నీ. అసలు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క కలర్లో ఉంటుంది అనమాట. అక్కడ చూపించి ఇందాక అదొక వంకాయ, ఇది ఒక వంకాయ కదా, అందుకు చూడండి అసలు ఎంత బాగుందో కదా. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. చిలకలు వస్తుంది, చిలకల సౌండ్ కూడా వస్తుంది. ఈ రోజు వచ్చిన హార్వెస్ట్ ఇదేనండి. నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ కొట్టండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి thank you.